ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
బంగు తాకుండానే గాల్లో తేలిపోతున్నట్టుందనా? అదృష్టవంతుడు.
మహేష్ బాబు పిలుస్తున్నాడు అంకల్ అక్కడ.
యాదానికి?
యాదానికో నాకేం తెలుసుద్ది, వెళ్తే తెలుసుద్ది, వెళ్ళండి.
ఏమ్రా, ఏం నన్ను రమ్మన్నావట? బలిసిందా? అరే నీ అబ్బా, బంగు మొత్తం తాగేసినవేమ్రా?
తాగాన్రా, ఏం చేస్తావురా డిఫా? ఏంట్రా చెయ్యలేరా? చంపుతాను చంపుతాను.
ఏమిరా? అబ్బో, ఏమిరా నువ్వు?
నిన్ను చేస్తా కాదురా. ఈ పెళ్లి కాన్సెప్ట్ ఏంటో చెప్పరా.
కాన్సెప్ట్ ఏముండదు బా, ఆ ఎమ్మిని పెళ్లి చేసుకొని మా బసవన్న పండు లాంటి బిడ్డలు కట్టాడంతే.
ఇది కాన్సెప్ట్ రా, ఇదిరా కాన్సెప్ట్, ఇదిరా కాన్సెప్ట్, ఇదిరా కాన్సెప్ట్.
అన్నా బొంగన్నావు చెంగన్నావు, మరి నాకు లేదా?
ఎందుకు లేదురా, మస్తుగా ఉండాలి.
వచ్చేస్తారా వచ్చేస్తారా. బంగు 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 బంగు. ఆ దెబ్బలేంటన్నా? ఎవడన్నా నిన్ను కొట్టింది? రేయ్, ఇవాళ నిన్ను బలి చేస్తాను రా. ఆ పోజేందిరా, ఆ చూపేందిరా?
ఏంటా?
నాకు మ్యాటర్ బాగా అర్థమైపోయింది. పరిస్థితులు బాగా లేవు. మహేష్ బాబుకి కోపం వచ్చింది. నేను మహేష్ బాబుకి వీరాభిమానిని. అతను Pokiri cinema silver jubilee.
I love you రా, నువ్వు నాకు నచ్చావురా.
మళ్ళీ thanks అన్న.
కాను రే, ఆ బసవన్న దొరగాడు ఏంట్రా? ఆడు పెద్ద పుడింగా, ఆడు పెద్ద జిరాక్స్ మిషన్ ఏంట్రా? రెండు మిషన్లు కలిపి ఒకే కాపీ ఎలా తీస్తాడ్రా? Single copy.
ఆ విషయం మీద నాకు పెద్దగా అవగాహన లేదన్నా, ఈయన బాగా తెలుసు.
ఇద్దరిని
ఎలా నుంచున్నాడు చూడు.
బయట పెళ్లి పనులు వదిలేసి ఎక్కడేం చేస్తున్నారా? ఈడేంటి ఈవిల్ డెడ్ సినిమాలో దయ్యంలా నుంచున్నాడు? ఏంట్రా సైకిల్ చేస్తా?
చేస్తారే, సైకిల్ చేస్తారే. ఏమే, నీ కడుపున ఆల్రెడీ ఒకడు పుట్టి చచ్చిపోయాడు. ఆడే మళ్ళీ కృష్ణవేణి కడుపున ఎలా పుడతాడే? కుదురుద్దా అదే? అలాగైతే నేను మైకేల్ జాక్సన్ కందాం అనుకుంటున్నానే. నువ్వు నాకు సహకరించు, నేను మైకేల్ జాక్సన్ కంటాను. వచ్చి పడుకో.
నేను బసవన్న దొర పెళ్ళాను రా.
సారీ, నేను ఆడదాని మీద చేయి చేసుకో.
ఈయన మంచోడే.
అరే ఎలిఫెంట్ నువ్వు లేరా? లేచి
లేకపోతే కొడతాడు.
రెండు కర్రలు తీసుకొని దాన్ని ఉతకండి రా.
అట్టగన్నా.
ఎల్లో.
ఇదిగో నీకోటి నాకోటి.
నేను సల్లగా కొడతా, నువ్వు పెద్దగా అరుసు.
అయ్యో.
రే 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 రే, అదేంట్రా అంతంత దెబ్బలు కొడితే చచ్చిపోదు పాపం.
అవును పాపం.
అది చూడు ఎలా బాధపడుతుందో. అలా వద్దమ్మా, జస్ట్ ఊరికే
వెళ్తానంట్రా.
టచ్ చేయండి అంతే. కొట్రా కొట్రా, చంపండ్రా దాన్ని. ఏయ్, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను నేను, చంపేస్తాను. చంపండి, కొట్టండి, కొట్టండి.
నీ కన్ను చూసుకున్నావు.
రే రే రే, బయటికి రారా, బయటికి రారా, బయటికి రా. రే ఏంట్రా ఇది, ఏంట్రా ఇది? ఎందుకురా టేప్ రికార్డరు? ఎన్ని సినిమాల్లో చూడలేదురా. నా చేత ఆ కెప్టెన్ రావు గారిని తిట్టించడం, నన్ను సినిమా అంతా బ్లాక్మెయిల్ చేయటం. ఇప్పుడు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకుంటారా. కెప్టెన్ రావా తొక్క, వాడు నా ముందు బచ్చారా. ఏదో ఆఫ్టర్ ఆల్ ఒక పాసింగ్ షాట్లో హెల్ప్ చేసినందుకు నా జీవితానికి కర్త కర్మ క్రియ వాడైనట్టే మాట్లాడతారా?
సార్ వాడు వీడు అంటారేంటి సార్?
ఏంట్రా నువ్వు వెనకేసుకొస్తున్నావు? వాడిని ఏమనాలరా? వాడిని వాడంటే వాడికి పెద్ద బిరుదురా. వాడొక వాడిపైన తొక్కరా, అరిగిపోయిన చక్కరా, యజమాని కలిసే కుక్కరా. వాడు పేరెత్తితే నాకు ఒళ్ళు మండిపోతురా. వాడు నా చేతిలో చచ్చిపోయేవాడు రా. వాడు నన్ను రూమ్లో పిలిచి బాబా బాబు తప్పైపోయింది బాబు, నన్ను క్షమించండి అని కాళ్ళు పట్టుకున్నాడు. అందుకని వదిలేశాను రా. రేయ్, నేను చూడటానికి ఇంత పొట్టోళ్ళ ఉంటాను కానీ మీసం మెలేస్తే తాండ్ర పాపారాయుడు రా, తాండ్ర పాపారాయుడు. తట్టడట తట్టడట. ఏంటా ఏంటి ఏంటి
Thank you Brahma. ఇప్పుడు వరకు మాకు ఆడియోనే ఉండేది, ఇప్పుడు వీడియో ఫుటేజ్ కూడా ఉంది.
అంటే
అంటే
కెప్టెన్ రావా తొక్క, వాడు నా ముందు బచ్చారా. ఏదో ఆఫ్టర్ ఆల్ ఒక పాసింగ్ షాట్ హెల్ప్ చేసినందుకు నా జీవితానికి కర్త కర్మ క్రియ.
Ready for release. నేడే చూడండి మీ అభిమాన థియేటర్లో మా కెప్టెన్ రావు నిజ స్వరూపాన్ని బయటపెట్టిన మా కాలనీ ప్రెసిడెంట్ బ్రహ్మం.
బాబు, ఇది నా చేతికి రావాలంటే నేనేం చేయాలి బాబు?
నువ్వు ఈ రోజు నుంచి మా తరపున కెప్టెన్ రావు ఇంట్లో సీక్రెట్ ఏజెంట్ గా పనిచేయాలి.
అమ్మో, కెప్టెన్ రావుంటోనా?
యా యా.
నా వల్ల కాదు. పులి నోట్లో చేయి పెడితే అది కొరికి తినేస్తుంది, కానీ వాడు ఎద్దు, వాడి నోట్లో వేలు పెడితే నవిలి నవిలి నెమరేసుకుని తింటాడు. బంగా.
రామా
చిచి,
చిచి. ఏమండి ఏమండి ఏమండి, ఆగండి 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 బాబు.
నన్ను ఆపొద్దు. డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను దాన్ని చంపేస్తాను.
ఏమండి, ఆ పాపం మీకు ఎందుకండి? దాని పాప అదే పోద్దు, వదిలేయండి.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందంటో పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటివి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control, please control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడో?
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఆ ఐటెం కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి. ఏమండి, ఐటెం చూస్తే మీరు తట్టుకోలేరు. వెళ్దాం పదండి. రండి.
పదండి.
Bye bye
bye.
మీరు భలే వాళ్ళండి బాబు. లక్కీ వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వాడికి బొక్క అడిపోయింది.
ముందు మందు మ్యాటర్ వరకే కదా అనుకుంది, మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చావరా?
వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు. కొట్టలేదులే, వీడు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడనే సేఫ్టీగా నేను తీసుకొచ్చాను.
నన్ను క్షమించండి, మిమ్మల్ని గట్టిగా కొట్టాను.
It's okay.
ఏం పర్లేదు, ప్రేమ కోసం నాలుగు పేకొచ్చు, తప్పులేదు.
Anyhow thank you very much అండి.
All the best.
చూసావా, ఇంత సింపుల్ విషయానికి అంత ఫీల్ అయిపోయావు.
సింపులే, తేడా వస్తే దోల తీరేది.
తేడా
పోర్షన్ ఏదైనా ఖాళీగా ఉందా?
కావలసినంత ఖాళీ ఉంది, విత్ ఆల్ ఫెసిలిటీస్. కమాన్, ఇదే నా ప్యాలెస్. ఇది కిచెన్, ఇది బాత్రూమ్.
ఎందుకు అద్దెంతండి?
రెంట్ తీసుకోవడానికి రావాలి కదా. అంటే అందులో ఏం చేస్తారు?
మా దగ్గరకు వచ్చే వాళ్ళని అందంగా తయారు చేస్తాం. ఇలా ముడతలవి ఉంటే వాటిని మసాజ్ చేసి నున్నగా చేస్తాం. ఇంకా ఇలాంటివి చాలా చాలా చేస్తాం.
అర్థమైంది అర్థమైంది, చేసుకోండి.
ఈ చెక్కలేంటి?
ఆ చెక్కలా నేను తీసి బయటపడేస్తాను మేడం. ఆ ఇంతకీ మీ పేరేంటి?
కన్యాకుమారి, ముద్దుగా కన్యా అని పిలుస్తారు.
నేను కూడా అలా పిలవచ్చా?
ఓ తప్పకుండా.
కన్యా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
ఫ్యామిలీనా?
కన్యాకుమారి లారీ సర్వీస్. లారీ మందేనా?
కాదు, ఒకసారి ఆ లారీ ఓనర్కి ముడతలు పోగొట్టా. అప్పటి నుంచి ఆ లారీకి నా పేరే పెట్టి.
అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే cup coffee.
Yeah, drop it here. Now what? Abracadabra, abracadabra.
రెండు వచ్చినాయిరా, భలే ఉందిరా. మీ పప్ప కూడా చూపించరా, ఎంజాయ్ చేస్తారు.
ఓ మామ్, ఆర్ట్ వాల్యూ తెలియని వాళ్ళకి చూపించినా కూడా వేస్టే.
ఏమండి, పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి? కాఫీ తీసుకోండి. ఏమండి, కాఫీ తీసుకోండి. అరే ఏమండి, ఏమండి, ఏమండి?
ఏమైందండి?
ఏ మమ్మీ, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా? Think practically mom. ఇప్పుడు బాడీని ఇక్కడే తగలబెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్ళాలా? వెనకండి హ్యాపీగా చచ్చిపోయారు.
ఊరుకోరా, ఏం మాటలురా. రే, నువ్వు చాలా మ్యాజిక్లు చేస్తావు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపాని బ్రతికించరా ప్లీజ్ రా, ప్లీజ్ రా మమ్మీ, ప్లీజ్ రా.
Magic? Okay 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 mama, I'll try my level best. You cool.
అయ్యో, అలా పడేసావేంట్రా?
Mom, please don't disturb me. ఇదంతా ట్రీట్మెంట్.
గట్టిగా కొట్టకురా, చచ్చిపోతారు.
ఆల్రెడీ చచ్చిపోయాడు. ఇలా
రండి, వెంటనే పమ్మిగాడు పట్టు వదులుకుండా మీ గుండెల మీద గుద్ది మీకు ఊపిరి పోసాడు.
ఇంకాసేపు ఉంటే తులసి నీళ్ళు పోసేవాడు.
వెంటనే ఈ విషయం పెద్దమ్మ
ఆగాకు, నేను ఏమైనా పెద్ద మనిషి అయ్యానంటే 10 మందికి చెప్పడానికి? నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి?
నేను ఏడ్చాను పాపా.
ఎదవ అబద్ధాలు చెప్పక, నేను చూడలేదనుకున్నావా?
చచ్చిపోయారు కదా, మీరెలా చూసారు?
చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్గా పైకి వెళ్ళిపోద్దా? ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది. అవును, పూజ లేచిందా?
లేపమంటారా?
పూజ లేపొద్ది, తండ్రి లేని పిల్ల, కాసేపు పడుకొని. అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్.